అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యములో చూడలేనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను.
ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు?
అందుకు నికోదేము, ముసలవాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు?
రెండు మారు రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
రెండవ మారు రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయము చెప్పుచున్నాను.
శరీర మూలముగా జన్మించినది శరీరమును, శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది.
శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మై ఉన్నది అంటున్నాడు. ప్రియులారా, ఒక నికోదేము అని యూదులకు పరిచయుడు, అలాగనే అధికారి. ఇతనికి ఒక డౌట్ వచ్చి యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? అందుకు నికోదేము ముసలివాడై ఎలాగ జన్మించగలడు అంటే, ఈ పరిసయ్యుడు లోక సంబంధమైన జన్మ గురించి ఆలోచిస్తున్నాడు కానీ దైవ సంబంధమైన జన్మ గురించి ఆలోచన ఆయనకి లేదు. అందుకే అతనికి డౌట్ వచ్చి, నేను ముసలివాడిని కదా, మళ్ళా తల్లి గర్భంలోనికి వెళ్ళటం ఏంటి? నేను తల్లి గర్భంలో మళ్ళా ప్రవేశించి మళ్ళా ఎలా జన్మించగలను అని ఆలోచించి అడుగుతున్నాడు. ఆయన అడిగిన క్వశ్చన్కి యేసుప్రభు చెప్పే సమాధానానికి ఏమన్నా తేడా ఉన్నట్టు కనిపిస్తుందండి? చూడండి, మళ్ళా చదవండి. ఏమంటుండో ఏమంటుండు యేసుప్రభు ఏమంటున్నాడు?
అందుకు నికోదేము అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించాలంటుడు. ఏమండి, ఇప్పుడు పిల్లలు కూడా క్రొత్తగానే పుడుతున్నారు. ఏమండి, క్రొత్తగా పుడుతున్నారా పాతగా పుడుతున్నారా? మొట్టమొదటిగా పెళ్ళైనప్పుడు వాళ్ళకి పిల్లలు పుట్టారు, కొత్తగానే పుడుతున్నారు కదండి. కానీ ఇక్కడ యేసుప్రభు వారు ఒకడు క్రొత్తగా అంటున్నారు. అంటే దేనిలో క్రొత్తదనం రావాలి? జీవితంలోనా శరీరంలోనా? ఏమంటే ఆత్మీయ జీవితంలోనా శరీర జీవితంలోనా? ఆత్మీయ జీవితంలో అనేది కొత్తదనం రావాలి. అంటే ఈ ఆత్మ జీవితం అనేది ఎలా ఉండాలి అంటే, నీ జీవితం అంతా మారిపోవాలి. నీ శరీరంతో ఉన్నప్పుడు నువ్వు చేసే పాపాలన్నీ ఇదిగో ఆత్మ ద్వారాగా, అంటే రక్షణ ద్వారాగా ఈ పాపాలన్నీ కడిగివేయబడాలి అని చెబుతున్నాడు యేసుప్రభు వారు. ఇంకేమంటున్నాడు? ఐదో వచనం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నే నీతో నిశ్చయముగా
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయము చెప్పుచున్నాను.